దంత కథ. సింహళ ద్వీపమునందు అనగా శ్రీలంక, సయాము దేశమునందును చెప్పుకొనబడు బౌద్ధగాథలలో ఆంధ్రదేశము నాగుల దేశముగా చెప్పుకొనబడినట్లుగా కనపడుతుంది. గంగానది ముఖద్వారమునకును సింహళ ద్వీపమునకును నడుమ నాగులచే నింపబడు దేశము కలదు. ఈ నాగులు బుద్ధుని యొక్క బొమికలను రెండుసార్లు సంపాదించి వాటిని వజ్రాల దిన్నె దగ్గర పాతిపెట్టి పైన అందమైనట్టియు అమూల్యమైనట్టియు స్తూపమునొక దానిని నిర్మించిరని చెప్పబడినది. ఈ బొమికెల భాగము మొట్టమొదట కపిలవస్తు నగర సమీపమునందలి రామగ్రామములోనిది. రామగ్రామములోని స్తూపము వరదకు కొట్టుకొని పోయబడినప్పుడు ఈ బొమికెల పెట్టె గంగానదిలో పడి కొట్టుకుని పోయి సముద్రములో పడగా నాగులు దానిని పట్టుకుని మంజరీకాయ అను తమ దేశమునకు తీసుకుని పోయిరి. ఈ మంజరీకాయ అను దేశము కళింగ దేశమునకు రాజధాని అయిన దంతపురమునకు దక్షిణమున ఉన్నది. రాజపుత్రుడగు దంతకుమారుడును రాజపుత్రిక అగు హేమదలయులు బుద్ధుని దంతముతో ఓడ ఎక్కి దంతపురము నుండి సింహళపురమునకు పారిపోవునప్పుడు వజ్రాల దిన్నె దగ్గర ఓడ మెట్ట ఎక్కెనని చెప్పబడినది. ధరణికోటకు ఉత్తరమున వజ్రములకు పురాతన కాలము నుండి ప్రసిద్ధి వహించినదొకటి చేత వజ్రాల దిన్నె అనునది ఆ ప్రదేశమే అగునని ఊహింపబడుచున్నది. ఈ దంతపుర కథనము క్రీస్తు శకము 4వ శతాబ్ద ప్రారంభమున జరిగి ఉండినని సయాము దేశము వలన కనపడుచున్నది. కాని మహావంశమునందు క్రీస్తుకు పూర్వం 180 సంవత్సరముల కిందట జరిగినట్టుగా చెప్పబడుచున్నది. తరువాత సింహళ రాజు మంజరికాదేశమునకు పోయి ఆ బొంకెల పెట్టెను తెమ్మని పరిశుద్ధుడైన ఒక మతాచార్యుని పంపెను. ఇవ్వటం నాగులకు అంతగా ఇష్టము లేకపోయినను అత్యద్భుతముగా అది ఎట్లయో ఆ మతాచార్యునికి వశమైనది. ఈ నాగరాజునకు సింహళరాజు మిత్రుడగుట వలన సింహళరాజు నాగరాజునకు కొన్ని బొమికలనిచ్చి సంతోషపెట్టెను. ఈ మంజరీకా దేశమే మంజరీ దేశమని లేదా నాగుల దేశమని బౌద్ధుల చేతను, ఆంధ్రదేశమని ఆర్యుల చేతను ఆ కాలమున పిలువబడుచు వచ్చెను.